హాయ్ అండి, Nivanya kitchenకి స్వాగతం. ఈరోజు రెసిపీ కజ్జికాయలు అండి. అయితే పచ్చి కొబ్బరితో చేశానండి. అయితే ఎలా చేశానంటే, ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఆ నెయ్యిలో నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకున్నానండి. డ్రై ఫ్రూట్స్ కాస్త వేగిన తర్వాత అందులో ఇక్కడ నేను పచ్చి కొబ్బరితో చేస్తున్నానండి. అంటే ఇది ఒక రోజుకే అండి, అంటే ఒక పూట తినడానికే, ఎక్కువ రోజులు ఏం నిల్వ ఉండవు, ఎందుకంటే మనం పచ్చి కొబ్బరితో చేస్తున్నాం కదా. సో పచ్చి కొబ్బరి ఫ్రై అయిన తర్వాత అందులో స్వీట్నెస్కి సరిపడా బెల్లం వేసుకొని రెండు కలిపి ఫ్రై చేసుకోవాలండి. బెల్లం కరిగేంత వరకు, మనం కొబ్బరిలో ఉన్న పచ్చిదనం కూడా పోయేంత వరకు మనం ఇక్కడ ఫ్రై చేసుకోవాలి. మనం పచ్చి కొబ్బరి తినడం చాలా మంచిదండి. రోజు ఏదో ఒక రూపంలో కూడా కొబ్బరి, బెల్లం లేదా పల్లీలు, బెల్లం ఏదో ఒక రూపంలో బెల్లం తినడం కూడా చాలా మంచిదండి. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో కొబ్బరి, పచ్చి కొబ్బరి కానీ ఉంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల వీడియో ఇంకా కొంతమందికి రికమెండ్ అవుతుంది ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయండి. తర్వాత ఇలా గోధుమ పిండి కలిపి పెట్టుకొని, గోధుమ పిండిలో కొంచెం సాల్ట్ వేసి కలిపి పెట్టుకోండి. తర్వాత ఇలా చూపిస్తున్నట్టుగా చిన్న ముద్ద తీసుకొని ఇలా రోల్ చేసుకోండి. అంటే ఇక్కడ నాకు కజ్జికాయలు చేసుకునే అచ్చు ఉంది కానీ ఇక్కడ కొద్దిగానే కదా, ఎందుకులే అది తీయడం అనేసి ఇలా చపాతీలాగా రోల్ చేసుకొని దాన్ని ఒక క్యాప్ పెట్టుకొని కట్ చేసుకున్నానండి. అంటే పెద్ద సైజుగానే చేసుకున్నాను నేను, చిన్న చిన్నగా ఏం చేయలేదండి. చూడండి, దాన్ని అలా మనం ఇంతకుముందు ఫ్రై చేసుకున్నాం కదా పచ్చి కొబ్బరి బెల్లం తురుము, దానిలో వేసుకొని ఇలా ఒక ఫోక్ స్పూన్ తీసుకొని ఇలా ఇలా ఒత్తుకున్నానండి. ఎందుకంటే ఇవి రెండు విడిపోకుండా ఆయిల్లో మనం వేసినప్పుడు విడిపోకుండా ఇలా ప్రెస్ చేసుకున్నాను. ఏదో ఒక చిన్న డిజైన్ లాగా చేసుకున్నానండి. తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. అంతే అండి, కజ్జికాయలు రెడీ అయిపోతాయి. అలా ఇవి ఎక్కువ రోజులు నిల్వ ఉండయండి, ఎందుకంటే మనం పచ్చి కొబ్బరితో చేసాం కదా. 1-2 రోజులు మాత్రం హ్యాపీగా తినవచ్చండి. స్నాక్స్కి పిల్లలు స్కూల్ నుండి రాగానే కూడా చేసి పెట్టండి, వాళ్ళు కూడా హ్యాపీగా తింటారండి. వీడియో నచ్చితే like, share, subscribe. Nivanya kitchen friends. Bye.